హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే నాలుగవ తారీఖు, అలాగే ఐదు ఆరో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం బుధవారం అండి. టైం చూసుకున్నట్లయితే దాదాపుగా నాలుగు గంటల యాభై నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి మూడు కార్లు కంటైనర్ ద్వారా ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ అయితే పంపుతున్నానండి. డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కారుని భూపతి భూపతి సార్ పేరు వచ్చేసి భూపతి రావు గారండి. కరీంనగర్ వాసులకి కరీంనగర్ వాసులకి అయితే అమ్మటం జరిగింది. స్కోడా ర్యాపిడ్ అండి, రెండు వేల పదిహేను కారు అండి, నాన్ యాక్సిడెంట్ కారు. డెబ్బై మూడు వేల కిలోమీటర్ల దాకా అయితే ఈ కారు అయితే తిరిగింది. ఈ కారుని నేను భూపతి రావు గారికి అయితే అమ్మటం అయితే జరిగింది. Car cost, container charges, commission, అలాగే ఎన్ఓసి ఇవన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇవ్వటం అండి. మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి అయితే అమ్మటం అయితే జరిగింది. కీ అయితే మనోడికి డ్రైవర్కి హ్యాండ్ ఓవర్ చేశాను. ఈ కారు అయితే బయలుదేరుతుంది. అలాగే భయ్ ఆప్ గాడి కా ఆగే చలే జా, अब गाड़ी में बैठो बोलता हूँ. ఇది స్కోడా ర్యాపిడ్ అండి. आप भी जाओ, गाड़ी का आगे खड़ा करो, रुको रुको. చూడ, స్క్రీన్ కావాలంటే స్క్రీన్ అయితే వేపించాను ఈ కారుకి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే స్క్రీన్ ఒకటే వేపించాను ఈ కారుకి. తర్వాత డోర్ వైజర్స్ అయితే వేపించడం జరిగింది. Skoda Rapid top end variant మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి car cost, container charges, commission, N O C అన్నీ కలుపుకొని భూపతిరావు గారికి ఈ కారును అయితే మూడు లక్షల అరవై ఐదు వేలకు అమ్మటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి హరిబ హరి హరిప్రసాద్ గారికి అయితే ఈ కారును అయితే అమ్మటం జరిగింది. చాబీ ఆప్కే పాస్ రకోలే. హరిప్రసాద్ గారికి అయితే అమ్మటం జరిగింది. రెండు వేల పదిహేను కారు హుండై ఎక్సెంట్, అరవై ఆరు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, నాన్ యాక్సిడెంట్ కారు. కీ కీస్ చూసుకున్నట్లయితే ఈ కారు టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే ఈ కారు కూడా టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ కార్ని రెండు లక్షల ఎనభై వేల రూపాయలకి హరిప్రసాద్ గారికి అయితే అమ్మటం అయితే జరిగింది. ఇది కంటైనర్ ద్వారా అయితే బయలుదేరుతుంది నాలుగో తారీఖు కాబట్టి దాదాపుగా పద్నాలుగో తారీఖు పద్నాలుగో తారీఖు కల్లా ఈ కారు అయితే మన నాయుడుపేటలో ఉంటుంది. తిరుపతి నుంచి హరిప్రసాద్ గారు వచ్చి ఈ కార్ని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగిందండి. చూడొచ్చు, మన డ్రైవరు బండి కూడా తీస్తున్నారు. సీట్ కవర్స్ వేయించాను, అలాగే ఫుల్ మ్యాట్ వేయించాను, అలాగే స్క్రీన్ కార్తో వచ్చింది. రివర్స్ కెమెరా లేకపోతే రివర్స్ కెమెరా వేయించాను. అలాగే స్టీరింగ్ కవర్ అయితే వేయించడం జరిగింది. ఇంటీరియర్ లుక్ చూడొచ్చు. అలాగే హారన్ మారో భయ్యా, హారన్ మారో మారో ఐసమా. స్కోడా హారన్స్ అయితే వేయించడం జరిగింది ఈ కారుకి. అలాగే వెనకాల బంపర్ అయితే వేయించడం జరిగింది. అలాగే హోండా మొబిలియో రవితేజ గారికి మంచిర్యాల వాసులకైతే అమ్మడం జరిగింది. రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్, డెబ్బై ఏడు వేలు తిరిగినటువంటి కారు, టాప్ అండ్ వేరియంట్ అండి, ఎలై వీల్స్ కారు. ఈ కారుని నేను మూడు లక్షల డెబ్బై వేల రూపాయలకి రవితేజ గారికి అయితే అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అయితే అదనమండి. బయట కారు గాడి మేము బయట చూడొచ్చండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే స్క్రీన్, రివర్స్ కెమెరా వేయించడం జరిగింది. అలాగే ఫుల్ మ్యాటింగ్ వేయించడం జరిగింది అన్నయ్య కావాలంటే. అలాగే చూడొచ్చండి కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే స్టీరింగ్ కవర్ కూడా కుట్టించడం అయితే జరిగింది.
మొబిలియో మూడు లక్షల డెబ్బై వేల రూపాయలకు అమ్మాను. అలాగే హెక్సెంట్ రెండు లక్షల ఎనభై వేల రూపాయలకు అమ్మాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం రెండు కార్లకు కూడా. ఈ కారు చూసుకున్నట్లయితే అన్నీ కలుపుకొని మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి హైదరాబాద్ మేడ్చల్లో డెలివరీ ఇవ్వటం అనమాట. నికాల్లో గాడి ప్రతి ఒక్క కారుకు కూడా వెయ్యి వెయ్యి రూపాయలు డీజిల్ అయితే ఓకే బాయ్ వెయ్యి వెయ్యి రూపాయలు డీజిల్ కొట్టి ఇవ్వటం అయితే జరిగిందండి. మూడు కార్లకు మూడు వేలు, మళ్ళీ డ్రైవర్లకు వేరు. అన్నీ నా దగ్గర ఉన్న డబ్బులు ఇవ్వటమే. కస్టమర్లను అయితే అడిగేది అయితే ప్రస్తుతానికైతే ఏం లేదు. Okay bye. కస్టమర్లే ఇవ్వాలా, కానీ ఏంటంటే ఈ చిన్న చిన్నవి కూడా నాకు అడగబుద్ధి కాదు, అడగను అనమాట. Okay bye.
Okay sir.
Bye. మూడు కార్లు అయితే బయలుదేరుతున్నాయండి. చూడొచ్చు, స్కోడా ర్యాపిడ్ ముందు వెళ్తుంది, అలాగే హెక్సెంట్. ఇదండి ఈనాటి వీడియో. మూడు కార్లు అయితే ఇప్పుడు పంపించడం అయితే జరుగుతుంది. మళ్ళీ నైట్ కల్లా ఒక నాలుగు కార్లు అయితే నాలుగైదు కార్లు అమ్మాను. ఆ నాలుగైదు కూడా మళ్ళీ వీళ్ళే కార్లు వెళ్ళి కంటైనర్కి వేసి మళ్ళీ బయలుదేరతాం అయితే రిటర్న్ బయలుదేరతాం అయితే జరిగింది. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ అందరూ బాగుండాలి. అందరికీ బాయ్. జై హింద్.